అందరికీ నమస్కారం. అది రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగు. అప్పుడు నేను సిక్స్ టీవీలో ఉన్నాను, న్యూస్ ప్రజెంటర్గా ఉన్నాను. బయట ఇంటర్వ్యూలు చేసేవాడిని, రిపోర్టింగ్ చేసేవాడిని, ఛానల్లో డిబేట్లు కూడా చేసేవాడిని. ఆ మూమెంట్లో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అని ప్రకటించి మార్చి పద్నాలుగు తారీఖున మాట్లాడాడు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
అప్పుడు నేను నా ఫేస్బుక్లో ఒక ఆర్టికల్ టైప్ రాసుకొచ్చాను. అది చూసి అలా అంత ఆశ్చర్యపోయాను. ఇదేంటి, నువ్వెవరినైనా సరే విమర్శిస్తావు కానీ ఈ రకంగా పొగిడేవేంటి అన్నాడు. నేను పొగడలేదయ్యా, ఉన్నది చెప్పాను. రానున్న రోజులలో సరికొత్త రాజకీయ నాయకుడే కనిపిస్తాడు, ఈ తరానికి నిజమైన నాయకుడిలా నిలబడతాడు. ఓవరాల్గా అన్నప్పుడు భరతమాత ముద్దు బిడ్డలా ఈయన కనిపిస్తాడయ్యా అన్నారు. సరే చూద్దాంలే అన్నారు. ఆ తర్వాత పదేళ్ల పాటు అంటే up to two thousand twenty four వనవాసం చేశాడా, లేదన్నప్పుడు మాటలు పడ్డాడా, నిందలు మోసాడా, ఒకటి కాదు రెండు కాదండి, చెప్పలేం. ఆ మనిషి అసలు పార్టీ నలపగలడా లేడా అని చెప్పేసి అంత అనుకున్నారు. పార్టీని నడిపాడు, నిలిపాడు. ఇప్పుడు సరికొత్త దశ దిశను చూపబోతూ ఉన్నాడు జనసేనకి. ఏపీలో సరికొత్త రాజకీయం మొదలు కాబోతుంది. రేపు ఇరవై ఆరవ తారీఖు నుంచి మార్చి పదవ తారీఖు వరకు జనసేనకు సంబంధించి సభ్యత్వ నమోదు. ఇందులో సాధక్, ఉద్యమి అండ్ ప్రధాత, I think so. ప్రధాత అన్నప్పుడు పార్టీకి సంబంధించి సహాయ సహకరించే పెద్ద మనుషులు, చిన్న వాళ్ళు కూడా ఉంటారు కానీ ఫండింగ్ ఇవ్వడమో సంతలు అయితే ఇంకా కావాలి. ఉద్యమి నాలుగు వందల రూపాయలు మెంబర్షిప్ ఫీతో ఉద్యమిగా జాయిన్ అవుతారు, వారికి ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. నెక్స్ట్ సాధక్, ఒక్కొక్క నియోజకవర్గానికి డెబ్బై ఐదు నుంచి వంద మంది సాధకులు ఉంటారు. ఈ సాధకులకి ఒక కాల్ సెంటర్ కూడా పెడుతున్నారు. వాళ్ళకి ఏ డౌట్ వాళ్ళకి ఫోన్ చేస్తే చాలు, వాళ్ళు క్లారిటీ ఇస్తారు. ఈరోజు పవన్ కళ్యాణ్ కానీ నాదెండ్ల మనోహర్ కానీ వాళ్ళు చెప్పింది ఏంటంటే, రెండు వేల ఇరవైలో ఒక పైలట్ ప్రాజెక్ట్ అన్నట్టుగా మేము స్టార్ట్ చేసాం ఒక ఐదు నియోజకవర్గాల్లో. అప్పుడు తొంభై నాలుగు వేల మందితో సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది. లాస్ట్ ఇయర్ సభ్యత్వ నమోదు ఎంత అన్నప్పుడు పన్నెండు లక్షల పద్దెనిమిది వేల మంది దాకా అయినారు. ఇప్పుడు ఈ సంవత్సరం అంతగా మించి కూడా సభ్యత్వ నమోదు చేయించబోతున్నాం అన్నారు. ఇక్కడ సభ్యత్వ నమోదు చేయించినప్పుడు వాళ్ళు ఏం చెప్పాలి? ఈ జనసేనకు సంబంధించి పవన్ కళ్యాణ్ యొక్క ప్లాన్ ఏంటి? ఆల్రెడీ పవన్ కళ్యాణ్కి సంబంధించి పట్టణాలలో ఫ్యాన్ బేస్ ఎక్కువ. అదే ఊళ్ళల్లో అనుకోండి, ఆయన మంత్రిత్వ శాఖ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, అరే జనసేన మన పంచాయతీరాజ్ మంత్రిరా, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిరా, బ్రహ్మాండం చేశాడు, ఊర్లో రోడ్లు వేశాడు, తర్వాత వీధులు బాగు చేశారు, పిల్లలకు కావాల్సిన సహాయ సహకార సదుపాయాల విషయంలో రెవెన్యూ వాటిలో ఆయన ఎఫర్ట్స్ పెడుతున్నాడు, తాగునీరు, చెప్పుకుంటూ వెళ్తే ఆ గ్రామాలకు సంబంధించి మధ్యలో కనెక్టివిటీ రోడ్లు, తర్వాత తాగునీటి సౌకర్యాలు, ఈవెన్ అటవీ శాఖ మంత్రి కూడా నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు. అటువంటిప్పుడు పర్యావరణ శాఖ కూడా ఆయనే. Then అప్పుడేంటి ఫారెస్ట్ అన్నప్పుడు అవునన్నా కాదన్నా ట్రైబల్స్, మొన్న ఉత్తరాంధ్రలో ట్రైబల్స్ సంబంధించి ఈయన వాళ్ళ మీద చూపిన ప్రేమకు వాళ్ళు కరిగిపోయారు. ఎందుకు? సింగపూర్లో వీళ్ళ కొడుక్కి యాక్సిడెంట్ అయి ఉంటే వెళ్లకుండా అక్కడే ఉండి వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళని వెళ్ళి కలిసి మాట్లాడి ఆ తర్వాత సింగపూర్ వెళ్ళాడు. ఈ అటవీ ప్రాంతం నుండి గిరిజనులకి ఒకసారి బ్లాంకెట్స్ పంపాడు, ఒకసారి చెప్పులు పంపారు. మొన్న పిల్లలు ఎవరైతే అందులో క్రికెట్ కప్ గెలిచి వచ్చినారో ఆడపిల్లలు, వాళ్ళు ఎక్కువ రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి అప్పుడు వాళ్ళకి ఏకంగా ఇళ్ళకి సంబంధించి వాళ్ళ ఇంట్లో సరుకులు అన్నీ ప్రొవైడ్ చేశారు. ఈ మూమెంట్లో ఇప్పుడు వాళ్ళంతా ఆలోచిస్తుంది ఏంటిది, మా అడవి బిడ్డ ఇదిగో ఈయనే పవన్ కళ్యాణ్, ఆయన పార్టీలో జాయిన్ అవ్వాలా, జాయిన్ అవుతాం బాబు అని జాయిన్ అవ్వడం రెడీగా ఉన్నారు. ఓలల్లో అవునన్నా కాదన్నా ఎస్సీలలో క్రైస్తవులుగా ఉన్నటువంటి వాళ్ళు సర్టిఫికేట్లో హిందూ అని ఉంటుంది, బట్ బయట క్రైస్తవులుగా ఉంటారు. వీళ్ళల్లో కూడా ఎక్కువ మంది వైసీపీ సైడే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి టీడీపీ అంటే పడదా, బీజేపీ అంటే పడదా తెలియదు, వాళ్ళకి తెలియాలి ఇంకా అవన్నీ. లేదా జగన్ వచ్చేసి మా క్రైస్తవ బిడ్డ అని చెప్పేస్తున్నారు, తెలియదు. బట్ వాళ్ళలో కూడా ఇప్పుడు ఒక రకమైనటువంటి జుగుప్స కలుగుతుంది జగన్ చూస్తుంటే. లడ్డూ విషయంలో అసలు లడ్డూనే లడ్డూ నెయ్యిలో మొత్తం కెమికల్, అసలు ఎలా రా ఎలా అని చెప్పేసి అనుకుంటున్నారు. తర్వాత ఆ మనిషి మాట్లాడుతున్న విధానం చూసి తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, అసలు ఏం మాట్లాడుతుంది ఏంటో తెలియదు. అండ్ విమర్శించాల్సి వచ్చినప్పుడు ఇంత నీచంగా విమర్శిస్తాడేంట్రా, తల్లిని చెల్లిని కూడా దూరం పెట్టాడేంట్రా అని చెప్పేసి విసిగిపోయి ఉన్నారు. రాజన్న కొడుకు అన్నట్టుగా దగ్గర తీశారు వాళ్ళు. ఇప్పుడు వచ్చేసి ఏ రాజశేఖర రెడ్డికి దానికి చాలా పో అసలు వ్యత్యాసమే అంటారు, పోలిక లేదు, అసలు ఆయన వేరు ఈయన వేరు వద్దురా అనుకున్నారు. సరే మనం టీడీపీ సైడ్ వద్దురా, కాంగ్రెస్ సైడ్ పని అయిపోయిందిరా, వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇన్నాళ్ళు చాలరా, ఇప్పుడు సరికొత్త నాయకుడు ఎవరురా మనకి పవన్ కళ్యాణ్ అని వాళ్ళు అనుకుంటే వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఈసారి అత్యధికంగా జనసేనకు సంబంధించి సభ్యత్వ నమోదు అయ్యే ఛాన్స్ ఉంది. బీసీలలో ఆల్మోస్ట్ అంతా టీడీపీ సైడ్ ఉంటారు, ఈ కొంతమంది ఇప్పుడు ఇటు సైడ్ వస్తారు. ఇక ఓసీలలో ఈజీగా కాపుల్లో అత్యధికులు ఇప్పుడు జనసేన సైడ్ వస్తారు. ఇలా నేను అనుకోవటం ఈ సంవత్సరం సభ్యత్వ నమోదు ఇరవై ఐదు లక్షలైన ఆశ్చర్యం అయితే లేదు. ఇరవై ఐదు లక్షల సభ్యత్వం వాళ్ళలో కనీసంలో కనీసం ఒక నాలుగు ఓట్లు వేసుకున్న వాళ్ళు తెలిసిన వాళ్ళు, ఇరవై ఐదు నాలుగు అంటే వంద అంటే కోటి, కోటి ఓట్లు అంటే మాటలా, అవి ఓన్లీ సభ్యత్వ నమోదు సంబంధించి. మరి ఓవరాల్గా అన్నప్పుడు సో ఏపీలో ఇక టీడీపీ ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది, సభ్యత్వ నమోదు కానీ ఓట్ బ్యాంక్ కానీ ఏదైనా. సెకండ్ ప్లేస్లో ఇప్పుడు మొన్న అయితే ఓట్లు పరంగా అన్నప్పుడు వైసీపీ ఉంది, బట్ ఇప్పుడు ఓట్లైనా సీట్లైనా ఏదైనా ఇక జనసేన కనపడింది ఏపీలో.
ఇక వైసీపీ ఏమైనాడు, పాతాళానికి తొక్కుతానాడు, తొక్కేశాడు, తొక్కుతూనే ఉన్నాడు, ఇక అది లేకవద్దు. జగన్మోహన్ రెడ్డి పుణ్యం అని చెప్పేసి అది ఇంకాస్త లోపలికి పోతుంది. వీడియో కండిషన్ మీకు అర్థమైందా? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు చెప్పా, రెండు వేల ఇరవై మూడులోనే నేను చెప్పా, ఏపీలో ఇక ఫస్ట్ ప్లేస్లో టీడీపీ, సెకండ్ ప్లేస్లో జనసేన ఉంటుంది, వైసీపీ ఉండదు చూడండి అని. ఎన్నికలు అది నిజమైంది. బట్ ఓట్ బ్యాంక్ పరంగా అన్నప్పుడు అది ఇప్పుడు నిజం కావాలంటే సభ్యత నమోదులో జనసేన అది చేసి చూపాలి. మీకు అర్థమైంది నేను చెప్పింది? కింద కామెంట్లో మీ ఒపీనియన్ కూడా షేర్ చేయండి. ఏపీలో first place T D P, second place Janasena, third place అన్నప్పుడు బీజేపీనా వైసీపీనా ఎవరికి ఇద్దాం కింద కామెంట్లో తెలియచేయండి.